హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఆహా అనిపించే గోంగూర పన్నీర్ రెసిపీ అండి. గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. గోంగూరతో ఏ ఐటెం చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ కాంబినేషన్లో అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ రైస్, రోటీ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీనే అండి. ముందుగా గోంగూరను తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఇలా కట్ చేయండి. ఇక్కడ నేను 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పన్నీర్ని తీసుకుని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోండి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని చేస్తున్నాను. ఇలా క్యూబ్స్లా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక టమాటాని తీసుకుని, ఒక పెద్ద టమాటాని తీసుకుని కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోనే 2 ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ వేగనవసరం లేదు, ఉల్లిపాయ ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా వేగనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయండి. గోంగూర ఇలా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేస్తేనే కూర చాలా బాగుంటుంది. ఇలా నూనె సపరేట్ అయ్యే వరకు కుక్ చేస్తేనే చిక్కని గ్రేవీతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, టమాటా పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒకసారి బాగా కలపండి. నెక్స్ట్ దీంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి కలిపి మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు కుక్ చేయండి. గ్రేవీ చిక్కగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. ఫైనల్గా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని రైస్, బిర్యానీ, జొన్న రొట్టెకి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ టేస్ట్లోనే బెస్ట్ అండి, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.